GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో కేజీ సేల్.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారు సేవాదళ్ గౌరవ వందనం స్వీకరించి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ దేశ సమగ్రతకు, ప్రజాస్వామ్యానికి ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆత్మత్యాగాలు, పోరాట పటిమలు, స్వాతంత్రం సాధించిన వంటి ఘనత వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా దేశంలోని ప్రతి పౌరుడు కూడా నడుచుకోవాలని, దేశ భద్రతకు తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, అందుకోసం ప్రతి కార్యకర్త కూడా సైనికుల వలె పనిచేయాలని, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే మత, కుల, వర్ణ విచక్షణ లేకుండా సమానత్వంతో ప్రజలు కలిసి ఉంటారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి ప్రధాన కార్యదర్శి గౌతు సత్యేంద్ర, యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కొల్లి రామూర్సిరెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ గౌడు రంగాబాబు, దండుబోయిన చంద్రశేఖర్, నగర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి Pratapa Bala Venkata Subrahmanya Sharma, BC cell president YV Malleswararao, SC cell president Nalagatla Anil Manikyam, మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఉప్పు మురళీకృష్ణ, నగర కాంగ్రెస్ కిసాన్ సెల్ అధ్యక్షులు కొమ్మన సాంబశివరావు, ఎస్ గణపతిరాజు, నగర కాంగ్రెస్ కార్యదర్శి why Nagendra, Sevadal Subbarao, media ప్రతినిధి సతీష్ మరియు కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కానివ్వండి, నెహ్రూ గారు కాని నుంచి రాజీవ్ గాంధీ గారి వరకు ప్రాణత్యాగాలు చేశారు ఈ కాంగ్రెస్ పార్టీలో. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు మరణానంతరం కూడా మరి ఎటువంటి పదవులు ఆశించకుండా మరి సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, వారి పదవులు త్యాగం చేసి కేవలం పార్టీని బతికించాలి, పార్టీని నిలబెట్టాలని చెప్పి ఏకైక ఎజెండాతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు కొన్ని విద్వేష శక్తులు ఈ దేశంలో మాట్లాడుతున్నాయి కాంగ్రెస్ ముక్త్ భారత్ అని. వాళ్ళకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఈ దేశం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వల్లనే మాత్రమే ఈ దేశం ఈ ప్రపంచంలో గర్వంగా నిలబడుతుంది తప్ప మీలాంటి విద్వేషాలు నింపే పార్టీల వల్ల కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మార్పు కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని ప్రతి ఒక్క యువత మనసులో ఈరోజు ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజున పెద్దలందరూ కూర్చుని ఈ మరి కాంగ్రెస్ మహాసభను జరిపినటువంటి ఖ్యాతి కూడా ఈ జిల్లాలో రావటం, జాతిపిత మహాత్మా గాంధీ గారు ఈ జిల్లాకి వచ్చి మరి అదేవిధంగా అక్కడ మరి కాకినాడలో కాంగ్రెస్ సేవాదళం ఆవిర్భవించిందని కూడా మనకు తెలుసు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భించడం కేవలం ఈ దేశానికి సేవ చేయాలి, ప్రజలందరికీ మనం రక్షణగా ఉండాలనేదే ధ్యేయంతో పనిచేసి శాంతియుత మార్గంతో ఆ రోజున బ్రిటిష్ వాళ్ళని ఏ విధంగా పారద్రోలేమో ఇవాళ మనందరూ ప్రపంచ దేశాలు కూడా ఏదైతే మనం కొనసాగించామో శాంతియుత ఉద్యమం, ఆ రోజున ఉద్యమం ఆ సంపూర్ణ సత్యాగ్రహం ద్వారానే మరి అలా సాధించారు. ప్రపంచ దేశాలు కూడా జాతిపిత మహాత్మా గాంధీ గారు ఆచరించిన విధానాన్ని అనుసరిస్తున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ ఖ్యాతి ఆ విధంగా ఉంటుంది. అంటే కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ దేశానికి రక్ష. ఎందుకంటే మనం చూసాం 9 సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలుగా ఈ బీజేపీ మతతత్వ పార్టీతోటి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఇవాళ గతంలో ఎన్నికల ముందు అనేక తప్పుడు వాగ్దానాలు చెప్పాడు మోడీ. కాగా మనం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని యువకులకి ఒక పెద్ద హామీ ఇచ్చి ఆ రోజున సోషల్ మీడియాని విస్తృతంగా ప్రచారం చేయించుకుని 10 సంవత్సరాల క్రితం 2 సంవత్సరాల యూత్కి అందరికీ కూడా ఒక అబద్ధాలు ప్రచారం చేసి మరి ఇక ఆయన అధికారంలోకి రావడం జరిగింది. ఫస్ట్ 5 years అనుకుంటే తర్వాత కూడా మరి ఏ కార్యక్రమంలో కూడా ఇచ్చిన మాట ఒక్కటి కూడా అమలు జరపకుండా 9 సంవత్సరాలు 18 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇవాళ కూడా ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి మోడీని ఎన్నుకున్నందుకు సిగ్గుపడుతున్నారు. దానికి మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ప్రతి విషయం మీద అడుగుతున్నారని చెప్పి ప్రశ్నించే కొంత అణిచివేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి మరి మోడీ గారు మన రాహుల్ గాంధీ గారి సభ్యత్వాన్ని కూడా రద్దు చేసే పార్లమెంట్ నుంచి పంపించిన ఘనత కూడా మోడీకే దక్కుతుంది. అయితే మళ్ళీ న్యాయస్థానాల్లో కూడా వాళ్ళ పాత్ర ఉంటూ మరి ఏదైతే అనుకున్నారో ఏదైతే పార్లమెంట్లో చేసిన దానికి కూడా విలువ లేనట్టుగా పార్లమెంట్లో మాట్లాడిన ప్రతి మాటకి కూడా ఆ శాంక్టిటీ ఉంటుంది. అది కూడా లేకుండా మరి వ్యవసాయ నల్ల చట్టాల విషయంలో కానీ అనేక విషయాల్లో ఏ విధంగా మాట తప్పాడో ప్రజలందరూ కూడా గమనించారు. ఈ రోజున ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క యువనేత రాహుల్ గాంధీ గారు కావాలి, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి నాయకత్వం వహించాలని, కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చెప్పి అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి మనందరం కూడా ఏదైతే భారత్ జోడో యాత్ర ద్వారా ఎంతో ప్రజలందరూ కూడా ఆదరించారు. మళ్ళీ భారత్ న్యాయ అని ఒక యాత్ర చేయడానికి కూడా రాహుల్ గాంధీ గారు రేపు 14వ తేదీ నుంచి ఉత్తర భారతం అంతా కూడా మరి తిరగటానికి ప్లాన్ చేస్తూ మరి బస్సు యాత్ర కూడా చేసి ప్రజలందరికీ దగ్గర అవ్వాలి, ప్రజలు పడే కష్టాలు నేను చూడాలి, ప్రజలు పడే కష్టాలన్నీ స్వయంగా అకళపు చేసుకున్నటువంటి గొప్ప నాయకుడు మన యువనేత రాహుల్ గాంధీ గారు. ఆయన నాయకత్వాన్ని బలపరచడానికి మనందరం కూడా మరి ఈ రేపు కాంగ్రెస్ పార్టీని మనందరం ఈ రాష్ట్రంలో కూడా మీరందరూ అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ ఇంకా లేదు అనుకున్నారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చూస్తే మంచి స్థితిలోకి రావడానికి అందరూ కూడా మనం అందరం పనిచేసి మరి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాల్సిన సమయం. అదేవిధంగా ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయారు. ఈ రాష్ట్రంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో సంవత్సరానికి 2 లక్షలు అన్నాడు, మరి 4.5 సంవత్సరాలు అయింది, ఉద్యోగాలు ఇవ్వలేదు. అదేవిధంగా ఒక వాలంటరీ వ్యవస్థ ద్వారా వ్యవహారాన్ని అంతా ఎంత ఇబ్బంది పెడుతున్నాడో ఇవాళ గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా ఏమీ లేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి దాన్ని అన్నీ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నట్టు రేపు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన రాహుల్ గాంధీ గారికి విజయం చేకూర్చవలసిన అవసరం, మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా గెలిపించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇప్పుడు పిసిసి జనరల్ సెక్రటరీ మన గౌతు సత్యేంద్ర గారు మాట్లాడారు.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.